పోలీసు వాళ్ళు గనక చేసుకోవాల్సిన చర్యలు తీసుకోకపోతే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు హిందూ లీడర్స్ లేదా హిందూ ఎవరైతే యాక్టివిస్ట్ ఉన్నారో వాళ్ళు వచ్చి ఆడ స్పాట్కి రాకూడదు. అంటే కాంటాక్ట్ సిచ్యువేషన్ అవ్వకూడదు. వీళ్ళు వాళ్ళు దగ్గరకు వస్తే కనుక వీళ్ళు వాళ్ళు కొట్లాడుకునే పరిస్థితి వస్తుంది. సో వచ్చినప్పుడు అది రాకూడదు, రైట్? అసలు ఫస్ట్ అక్కడ వాళ్ళు చెప్పకూడదు. వాళ్ళు చెప్పినప్పుడు పోలీసు కనుక యాక్షన్ తీసుకోకుండా పోలీసు రెస్పాండ్ కాకపోతే కనుక వాళ్ళు అప్పుడు పోలీసులు కూడా బాధ్యులు చేస్తాం. నాకు ఎవరో విశ్వ హిందూ పరిషత్ నుంచి ఆయన ప్రచారక ఎవరో రాష్ట్ర ఆయన ఎవరో మెసేజ్ పెట్టారు, అధ్యక్షుడు ఎవరో, నేను నిన్న నైట్ నుంచి ట్రై చేస్తున్నామని చెప్పి అన్నారు. నాకు ఒక మెసేజ్ పెడితే ఇందాక మెసేజ్ పెట్టారు, ఇమీడియట్గా నేను కాల్ చేస్తే ఆయన ప్రెస్ మీట్లో ఉన్నారన్నారు, నాకు చేస్తా అన్నారు. సో మీరు నాకు చాలా కాల్స్ వస్తుంటాయి, ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాం, సైలెంట్లో పెట్టాం, కాల్స్ వస్తాయి. వచ్చినప్పుడు ఆన్సర్ చేయము, ఎవడనేది మనకు తెలియదు కదా, తెలియనప్పుడు అన్ఐడెంటిఫైడ్ ఆన్సర్ అది చేయము. ఒక చిన్న మెసేజ్ పెట్టి సార్ నేను సో అండ్ సో అని చెప్పండి, ఇమీడియట్ మేమే కాల్ చేస్తాం. జరిగేది ఇది చేస్తుంటాం. ఎందుకంటే సీనియర్ లెవెల్లో ఉన్నప్పుడు మీటింగ్స్ అటెండ్ అవుతుంటాము, కాల్స్ చాలా వస్తున్నప్పుడు అవన్నీ తీసుకుంటే కాబట్టి నేను ఫోన్ ఆపరేటర్ ఉద్యోగం చేయాలన్నమాట, ఏది మా అసలు ఉద్యోగం పక్కన వదిలి. సో అందుకోసం ఇవన్నీ ఉంటాయన్నమాట. సో మేము ఫెయిర్గా చేస్తున్నాము, ఫెయిర్ పోలీసింగ్ ఇవ్వడానికి చేస్తున్నప్పుడు దయచేసి ఇటువంటి వాటిని ఏం లేదు. అండ్ ఇక్కడ అందుకని నేను చెప్పింది ఓవర్ యాక్షన్ వైపు నుంచి వాళ్ళు ఓవర్ రియాక్ట్ అయ్యారు. కొంతమంది స్టోన్ పెల్టింగ్ చేసినారు, కొంతమంది వాళ్ళు స్టాబింగ్ చేసినటువంటి ఉన్నది ముస్లిమ్స్ వైపు నుంచి, వాళ్ళని కూడా బుక్ చేస్తారు. దీంట్లో సామాన్యుల్ని ఈ ఎవరైతే ఈ దీంట్లో హిందూస్లో అయినా కానీ ముస్లిమ్స్లో కానీ ఈ క్రిమినల్ పరంగా ఉన్న వాళ్ళని సెపరేట్ చేయాలి, సామాన్యుల్ని ఇబ్బంది పెట్టకూడదు. అందుకోసం సీసీ కెమెరా ఫుటేజ్ అన్నింటినీ కూడా చాలా నిశితంగా పరిశీలిస్తున్నాము. పరిశీలించి పోలీసు వైపు నుంచి కూడా జాగ్రత్తగా తీసుకొని ఆ వీడియోలో మనకి క్లియర్గా అతన్ని మేకౌట్ అయిన తర్వాతనే వాళ్ళని బుక్ చేస్తున్నాం. అంతేగాని ఎవరైనా వాళ్ళని అమాయకుల్ని ఎవరన్నా మీరు ఎక్కడన్నా మమ్మల్ని అమాయకుల్ని బుక్ చేశారంటే కనుక ఇమీడియట్గా మీరు ఎస్పీ గారికి చెప్పొచ్చు, లేదా నా నెంబర్ కూడా మీరు తీసుకోవచ్చు, తీసుకొని మెసేజ్ ఇవ్వచ్చు. మమ్మల్ని అమాయకుల్ని బుక్ చేస్తున్నారంటే మేము ఒకటికి రెండు సార్లు పేజెస్లో ఉన్న వాళ్ళే ఉన్నారు.
కొంతమందిని తీసుకొచ్చి
వాళ్ళని అడిగితే ఎవరికి వాడు మేము అమాయకులు అని అంటారు. ఎవరికి వాడు నువ్వు ఆ గుంపులో ఉంటే కనుక, ఆ గుంపులో ఉండి నువ్వు యాక్టివ్గా ఉంటే కనుక చాలా అన్నమాట. దాన్నే మాబ్ మెంటాలిటీ అంటారు, దాన్ని ఐపీసీలో మన అంటారు.
సార్ ఇప్పుడు
ఐపీసీలో దాన్ని కామన్ ఆబ్జెక్ట్, కామన్ ఇంటెన్షన్ అనేది. అంటే నువ్వు ఆ గుంపులో ఉండి నువ్వేం చేయకపోయినా కానీ నువ్వు కూడా బాధ్యుడు అవుతావు.
సరే.
9 కదా, 9 మంది దాకా ఎవరు హిందూస్ వైపు నుంచి అరెస్ట్ చేశారు, ముస్లిమ్స్ వైపు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఇప్పుడు రిమాండ్ అవుతున్నారు. కొంతమందిని వాళ్ళు కూడా ఐడెంటిఫై చేసాం.
మొత్తం ఎంత ఇరు వర్గాల నుంచి ఎంత?
ఇక్కడ 22 దాకా వీళ్ళని ఐడెంటిఫై చేసాం. సో 23 దాకా హిందూస్ వైపు, 22 దాకా వీళ్ళని ఇప్పటిదాకా ఐడెంటిఫై చేసాం.
23 హిందూ సార్.
బట్ ఇంకా రావచ్చు, ఇంకా మనకి వెళ్ళే కొద్దీ దీంట్లో వచ్చే వీడియోస్ ఆధారాలతోటి మనం చేస్తాం.
ఇప్పుడు కేసులు ఏమైనా ఫైల్ అయింది సార్?
కేసులు ఫైల్ అయ్యాయి, 3 కేసులు ఫైల్.